హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నన్ను వీడియో ఎలా చేస్తున్నారు అని అడిగారు కదండి. మీకు నేను నేరుగా షార్ట్ వీడియో ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. మా తోటలోని దోసకాయ చూసారా ఎంత బాగుందో, అలానే ఈ బీమ్స్ చూడండి ఎలా వర్షంలా వేలాడుతున్నాయో చూసారా, గుమ్మడికాయలు. ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోగా ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో మీకు వివరిస్తానండి.
షార్ట్ వీడియోలు మీరు ఎలా చేస్తున్నారు అని అడుగుతున్నారండి. నేను చేసే విధానం చెప్తాను. నాకు టెక్నికల్గా ఏమీ తెలియదండి, నేను చేసే విధానమే చెప్తున్నాను. ఇలా వస్తుందండి. ముందు మనం యూట్యూబ్ యాప్ అయితే ఎక్కించుకోవాలండి. ఎక్కించుకుంటే మనకి ఇలాగా ఇలా వస్తుంది. ఇన్ని రకాల ఆప్షన్స్ అయితే వస్తున్నాయి. మీకు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. ప్రస్తుతానికి మనం పెట్టేది షార్టే కాబట్టి ఇది మనం సెలెక్ట్ చేసుకున్నామండి, ఆల్రెడీ ఉంది. ఇప్పుడు మనకి గ్యాలరీలోకి వెళ్ళి చూడమని చెప్తుంది. గ్యాలరీలోంచి తీసుకుంటున్నామండి. నేను ఇప్పుడు తీసిన వీడియో ఉంది కదండి, దీన్ని నేను మీకు వీడియో చేసి చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్లో చాలామంది నన్ను షార్ట్ వీడియోలు మీరు ఎలా చేస్తున్నారు నాకు కొంచెం చెప్పండి అని అక్కలు చాలా
దీన్నండి మనం అటు ఇటు జరుపుకుంటూ ఇలా సరి చేసుకోవచ్చండి. ఎంత కావాలంటే అంత, మనం ఇంతే కావాలి అనుకుంటే, లేదంటే ఇంకా ఇది పూర్తయింది కదండి.
ఎలా ఉన్నారు?
మనం ఇంతవరకు ఎక్కువ అయ్యింది ఇలా తగ్గించుకున్నాం, ఇలా తగ్ ఇలా కట్ చేసుకుంటామండి.
ఎలా
ఇలా మనకి రోల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇది పూర్తయ్యాక మరొక సగం మనం ఏర్పాటు చేసుకోవచ్చండి. ఏదైనా మనకి తక్కువ ఉన్నది అనుకుంటే మనకి అరవై అరవై సెకండ్లకి ఇంకా కొంచెం ఉంది కదండి, మనం మనీ గ్యాలరీలోకి అయితే వెళ్తామండి. వెళ్ళి మరొకటి తీసుకుంటాం.
ఫ్రెండ్స్?
ఇలా తీసుకుని దీన్ని ఇలా సరి చేసుకోవచ్చండి.
చూసారా జామకాయలు అయితే ఎలా ఉన్నాయి, చాలా టేస్ట్గా అయితే కూడా కూడా కాయ కోసాను, తిన్నాను కూడా, చాలా టేస్ట్గా అయితే ఉంది.
ఇలా చూసారా, ఇలా
ఇలాంటి వీడియోలు.
చూసారా, ఇలా చెయ్యాలండి. ఇది ఇలా చేయడం వలన మనకి షార్ట్ పూర్తవుతుంది. ఇప్పుడు దీన్ని రైట్ కొట్టేద్దాం. ఇప్పుడు మనకిది ఇక్కడే తమ్నైన్ ఎంచుకోవాలండి, ఎందుకంటే తర్వాత తర్వాత తమ్నైన్ పెట్టడానికి అవ్వదు షార్ట్కి. అందుకని నేను ఇక్కడ మనకి ఒక పెన్సిల్ మార్క్ ఉంది కదండి, దాన్ని ఉపయోగించి మనం తీసుకుంటాం. ఇక్కడ మనకి ఏ తమ్నైన్ కావాలో చూడండి. మీకు ఇక్కడ సపోటా బాగుంది కదా, మనం సపోటా పెడదామండి. ఈ సపోటా పెట్టి ఇదే తమ్నైన్ ఉంచుదాము. ఇలా ఓకే చేసేద్దాం.
చేసేస్తే మనకి ఇక్కడ టైటిల్ అయితే రాసుకోవాలండి. మనం ఇక్కడ అండి హ్యాష్ ట్యాగ్ వేయాలండి. వేస్తే మనకి ఇక్కడ ఆల్రెడీ ఎప్పుడు నేను ఉపయోగించేవి ఇలా లైన్గా వస్తాయి. మనం టైలర్ ఛానల్ ఉపయోగిస్తున్నాం కాబట్టి ఈ వీడియో టైలర్ ఛానల్ అని వే పెడుతున్నాను. తర్వాత మనం మనీ ఇలా హ్యాష్ ట్యాగ్ కొట్టగానే మనం రోజు ఉపయోగించేవి వస్తూ ఉంటాయి, లేదంటే మనం టైప్ చేసుకోవచ్చు. అయితే నేను రోజు ఇవి నేను ఇస్తున్నాను కాబట్టి నాకు లైన్గా ఇవి కనిపిస్తాయండి. మనం ఒక పది రోజులు ఇలా చేస్తే చక్కగా వచ్చేస్తాయి. అయితే టైలర్ ఛానల్ అయితే మనం ఫస్ట్ మా ఇక్కడ నేను మౌత్ ఉపయోగించి యాస్ కొట్టి మౌత్ ఉపయోగించి మా బుజ్జి తోటలో సపోటా కాయలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి కాయలు. అయితే మనకి ఇది ఇది ఉంది కదండి, ఇక్కడ మనం గ్యాప్ అయితే ఇవ్వకూడదు, ఇస్తే మనకి ఇది హ్యాష్ ట్యాగ్ రాదు. అందుకని ఇలా దగ్గరికి అయితే జరిపేసాం. ఇప్పుడు మనకి అది హ్యాష్ ట్యాగ్ మనకు చూపిస్తుంది. ప్రతి ఒక్కరికే ఫోన్ మనం వీడియో చూసేటప్పుడు నీలం కలర్లో ఇవి చూపిస్తాయండి. మీకు చూడండి కావాలంటేనే. ఇలా చేసాం కదండి. ఇంకా ఉన్నాయండి. ఇక్కడ మనం మా వీడియో ఎవరో ఉపయోగించకుండా రీ అంటే ఈ వీడియోని ఎవరు ఉపయోగించకుండా, లేదంటే ఉపయోగించవచ్చా, అనుమతి ఇస్తారా, అనుమతి ఇవ్వరా. నా వీడియోకి నేనైతే ఎవరికి అనుమతి ఇవ్వనండి. చక్కగా ఇలా మనం కొట్టేసి మనకి ఈ వీడియోకి సంబంధించి పెద్ద వీడియోలు ఏమన్నా లింక్ ఇస్తారా అని అడుగుతుందండి. అయితే నేను రేపటికి యూట్యూబ్ గురించి చేశాను కదండి, ఇవాళ పదకొండు గంటలకు వస్తుంది. నిన్న చేశాను ఇది, నేను ప్రీమియంలో పెట్టుకున్నాను. అంటే మనకి ఇది మన అందరికీ కూడా, ఇది మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ వీడియో నోటిఫికేషన్ అయితే వెళ్ళిపోతుందండి. రే పలానా టయానికి వస్తుందని ముందే చెప్పేస్తుంది. అది కూడా మీకు మరో వీడియోలో చెప్తాను. ఇది నేను ఇచ్చానండి. ఇది ఇవ్వటం వలన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనిపిస్తుంది, ఆ వీడియోని కూడా చూస్తారు. ఇలా నేనైతే ఇలా సింపుల్గా చేస్తానండి. ఇలా డన్ కొట్టేద్దామండి. అప్లోడ్ చేయండి అంటుంది. నా ఫోన్ అంతా తెలుగులో ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా వైట్ స్టూడియోలోకి వెళ్ళిపోదామండి. వైట్ స్టూడియోలోకి వెళ్తే మనకి ఇలా వస్తుంది. టైలర్ ఛానల్ అండి ఇది. ఇలా వస్తుంది కదా. ఇక్కడ కింద మనకి కంటెంట్ అని ఉంది కదండి. ఈ కంటెంట్ అని ఉన్నదాన్ని ఇలా టచ్ చేస్తే మీకు ఇలా వీడియో అప్లోడ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ మూడు డాట్లు ఉంటాయి కదా, దీని మీద టచ్ చేయగానే ఇక్కడ మీకు వీడియో ఎవరికన్నా పంపించమంటారా అని అడుగుతుందండి. ఇక్కడ ఎడిట్ చేయండి అని అడుగుతుంది. వీడియో ఇవన్నీ ఉంటాయండి. మనకి తొలగించేయచ్చు అంటే ఇది. ఇప్పుడు మనకు అవసరమైంది ఇదేనండి. ఎడిట్ చేయండి. ఇలా ఇలా వచ్చాక మనం ఇక్ ఇక్కడండి చూసారా, ఇక్కడ ట్యాగ్లు వేయమంటుందండి. మనం ఐదు వరకు వేయొచ్చు, మన ఛానల్ వేయొచ్చు, తర్వాత మన బుజ్జితోట ఛానల్ వేయొచ్చు.
టైలర్ ఛానల్ అని కొట్టి ఇక్కడ మనం ఈ బాణం మార్కు కొట్టగానే మనకి ఇక్కడ ఇలా వస్తుందండి. చూసారా, మనం మాట్లాడింది కూడా వెళ్ళిపోయిందండి. అవసరం లేదు అంటే మనం ఇలా డిలీట్ చేసుకోవచ్చు. టైలర్ ఛానల్ ఛానల్ అంతేనండి. తర్వాత బుజ్జి తోట ఛానల్, ఈ ఛానల్లో మందే కాబట్టి వేయొచ్చండి, వేరే వాళ్ళదైతే వేయకూడదు. యూట్యూబ్ షార్ట్స్ చేయటం ఎలా, నేను యూట్యూబ్ షార్ట్స్ ఇలా నేను నాలుగు ఇచ్చానండి, ఐదు వరకు ఇవ్వచ్చు, ఎంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు. అలానే మన వీడియో ముందే చేసేసాం కదండి, ఇక్కడ మనం ఓకే చేసేద్దాము. ఇప్పుడు ఇక్కడ మనకే ఇది చూసారా, ఇదేమో కామెంట్లు అలో చేయొచ్చా ఆఫ్ చేయొచ్చా, మనం పిల్లలదైతే అది ఆఫ్ చేసేసుకోవచ్చండి, లేదంటే ఇలా చేయొచ్చు. మనకి నేను ఎప్పుడు ఆన్లోనే ఉంచుతానండి, ఆన్ ఆన్లోనే ఉంచేసాను. ఇప్పుడు మనం ఇక్కడ ఈ బాణం మార్క్ మీద టచ్ చేయగానే మనకు మామూలుగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకోసారి టచ్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఇది చక్కగా మనకి ఏవో ఒకటి, నేనైతే తెలుగు టైలరు, తర్వాత టైలర్ ఛానల్ నేర్చుకుందాం, ఈ రెండు చేశానండి. ఇలా తెలుగు టైలర్ అని చేసుకున్నాను. ఇది కూడా మనకి నలుగురికి ఉపయోగ మనం మన వీడియోలు అన్నీ ఒకేసారి చూడాలంటే మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అన్నీ కూడా మనకే చక్కగా లైన్లో వచ్చేస్తాయి. అలా చేయటం వలన ఇప్పుడు మనం డన్ కొట్టేద్దాము. సేవ్ చేసేయమంటుంది, సేవ్ చేసానండి. ఇప్పుడు మనకి వీడియో అయితే అప్లోడ్ అయితే అయిపోయింది. చూసారా, మా ఛానల్లో వీడియోలన్నీ ఇలా చూపిస్తుందండి. చక్కగా మనం ఇలా చేసుకుని మనం పది మందికి ఉపయోగపడే వీడియో చేస్తేనండి ఎప్పటికైనా మనం ఇంకా తిరిగి చూడవసరం లేదండి. మనం చేసేది మనకే నచ్చకపోతే ఎదురుళ్ళకి నచ్చదండి. అది ఆలోచించి మనకి నచ్చింది అన్నది మాత్రమే మనం చేద్దాము. ఇలా చేయటం వలన అందరికీ ఉపయోగపడుతుంది. ఇదేనండి నేను నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, మరోలా అనుకోకండి, నాకేమీ తెలియదు, కానీ నేను వీడియోలు నాకు పెట్టే విధానం మీకు చెప్తున్నాను అంతే. ఈ వీడియో ఎలాగొచ్చిందో మీరే వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నన్ను షార్ట్ వీడియోలు మీరు ఎలా చేస్తున్నారు నాకు కొంచెం చెప్పండి అని అక్కలు చెల్లెళ్ళు చాలా మంది అడుగుతున్నారండి. నేను ఎలా తీస్తున్నానో ఇవాళ మీకు ఒక వీడియో చేస్తున్నానండి. అయితే నేను చేసే విధానమే చెప్తానండి. నాకైతే పెద్దగా ఏమీ యూట్యూబ్ గురించి నాకు తెలీదు, కానీ నా అనుభవాలే మీకు వీడియో రూపంగా చూపిస్తాను. మా తోటలోని సపోటా చూసారా ఎంత బాగుందో కదా. చూసారా జాంకాయలు అయితే ఇలా ఉన్నాయండి. అలానే ఇవి కూడా, ఇది ఏంటంటే అండి మన
నూనె మొక్క అండి, ఇది కూడా చాలా బాగుంది. నేనైతే ఒక కాయ కోసాను, తిన్నాను కూడాని, చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నవి, మీరు మా ఛానల్ని ఫాలో అవ్వండి.
చూశారు కదండి మా వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. నిజంగా ఈ వీడియో మీలో కొంతమంది కన్నా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరందరూ అడిగారనే నేను వీడియో చేశాను. మీకు అర్థం కాకపోతే ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీకు వచ్చేస్తుంది. మనం అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదండి. నాకు ఏమీ తెలియని నేనే ఇవాళ ఈ యూట్యూబ్ ఛానల్లో ఇంత చక్కటి మీ అందరి మన్ననలు పొందాను అంటే కాస్తో కోస్తో చదువుకున్న వాళ్ళకి ఇంకా సులువండి. ఏది చేసినా నమ్మకంతో చేస్తే జరగలేనిది ఏమీ లేదండి. చక్కటి మనకు తెలిసినవి చేసి పది మందికి తెలియజేద్దాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్.